ఖమ్మంలో మున్నేరు ముంపుకు గురైన బాధిత కుటుంబాలను బీఆర్ అంబేద్కర్ ప్రజా సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు లింగాల రవికుమార్ పరామర్శించి వారికి దుప్పట్లు, వస్త్రాలు పంపిణీ చేశారు. ఇండ్లు దెబ్బతిని వస్తువులు కోల్పోయిన కుటుంబాలకు ప్రభుత్వ అధికారులతో నష్టం అంచనా వేసి యాభై వేల రూపాయల నుండి ఐదు లక్షల రూపాయల వరకు నష్టపరిహారం అందజేయాలని, ప్రాణ నష్టం జరిగిన కుటుంబాలలోని ఒక్కొక్కరికి పది లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించాలని ప్రాణ నష్టం జరిగిన కుటుంబాలలోని ఒక్కొక్కరికి పది లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించాలని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలకు మరియు కేంద్ర ప్రభుత్వానికి లింగాల రవికుమార్ విజ్ఞప్తి చేశారు. బాధిత కుటుంబాలకు సహాయ కార్యక్రమాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి లింగాల రవికుమార్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ అంబేద్కర్ ప్రజా సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డివై రత్నం, ఖమ్మం న్యాయవాది పాముల దానయ్య, జ్యోతి మోహన్ రావు, చింతకాయల శివ పాల్గొన్నారు.
భారీ వర్షాలు, వరదల కారణంగా ఖమ్మం పట్టణంలో దంసలాపురం కాలనీకి ఈరోజు రావడం జరిగింది. నా పేరు లింగాల రవికుమార్, బిఆర్ అంబేద్కర్ ప్రజా సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడిని. ఈ కాలనీలో ఇల్లు అన్ని పరిశీలించిన తర్వాత ప్రతి ఇంట్లో కూడా మొత్తం ఇల్లు దెబ్బతింటం జరిగింది. ఇల్లు మునిగిపోవడం, ఇంట్లో ఉన్నటువంటి విలువైనటువంటి వస్తువులు అన్నీ కూడా ఎక్కడా కూడా పనికి రాకుండా పోయినాయి. మరి చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఏదైతే ఈరోజు అంబేద్కర్ ప్రజా సంక్షేమ సంఘం తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దెబ్బతిన్నటువంటి ఇళ్ళకి, పోయినటువంటి వస్తువులకి ప్రభుత్వ అధికారులు ఇంటింటికి తిరిగి నష్టాన్ని అంచనా వేసి యాభై వేల రూపాయల నుంచి ప్రతి ఇంటికి ఐదు లక్షల వరకు ఆ ఏదైతే ఎంత నష్టం జరిగిందో ఆ నష్టాన్ని గుర్తించి ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఏదైనా ప్రభుత్వం కూడా సహాయ కార్యక్రమాలు, మరి నిత్యావసర వస్తువులు ఇంటింటికి కూడా ఇస్తూ ఉన్నారు. కానీ కొంతమంది అందట్లేదని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో పారదర్శకంగా ప్రతి ఇంటికి అందే విధంగా చూడాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు అంబేద్కర్ ప్రజా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి ఈరోజు దుప్పట్ల పంపిణీ కానీ ఇతర రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు కూడా ఖమ్మం పట్టణంలో మరి ఏదైతే ముంపుకు గురైనటువంటి కాలనీ ప్రాంతాల్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా మనం స్వచ్ఛంద సంస్థలు కానీ, వ్యాపార వర్గాలు కానీ, ఉద్యోగ వర్గాలు కానీ ప్రతి ఒక్కరు కూడా నేరుగా ఎవరైతే సహాయం చేయదలుచుకున్నారో నేరుగా ఆ యొక్క ఇంటికి వెళ్ళి ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళి మీరు ఇచ్చేటువంటి సేవ నిత్యావసర వస్తువులు కానీ, వస్త్రాలు కానీ, లేదా ఆర్థిక సహాయం కానీ ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళి స్వయంగా అందజేసి చేయాలని చెప్పేసి నేను అభ్యర్థిస్తూ ఉన్నాను. ఈ ప్రభుత్వం చేసేటువంటి సహాయం, అదేవిధంగా ఇతర సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, వ్యాపార ఉద్యోగ వర్గాలు చేసే సాయంతోనే కొంతమేరకైనా వాళ్ళు మరి తమ యొక్క ఆర్థిక పరిస్థితుల్ని మెరుగుపరుచుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దిశగా మనందరం కూడా మరి ఈ యొక్క ముంపుకు గురైనటువంటి వరద బాధిత సోదరుల్ని, సోదరీమణుల్ని, పెద్దల్ని అందరిని కూడా ఆదుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ జై.